ప్రతి ఒక్కరూ జీవితంలో ఒక్కసారైనా ప్రదక్షిణ చేసి ఉంటారు. ఏ దేవాలయంలో చూసినా ప్రతిరోజు అనేక మంది భక్తులు 3 నుంచి మొదలు పెడితే 108 ప్రదక్షిణలు చేస్తుంటారు. కానీ అసలు ప్రదక్షిణలు ఎందుకు చేయాలి? ప్రదక్షిణలు చేస్తే వచ్చే ఫలితాలేంటో తెలుసుకుందాం. ప్రదక్షిణ అంటే తిరగడం అని అర్థం. ఏవైనా గ్రహచారాలు బాగా లేకపోయినా, అరిష్టాలు ఏర్పడినా ఆలయాల్లో నియమిత సంఖ్యలతో ప్రదక్షిణ చేస్తే వాటి పరిహారం జరుగుతుందని శాస్త్రాలు పేర్కొన్నాయి. ప్రదక్షిణం చేయడానికి మీ కాళ్ళు కదులుతుంటే మీ పాపములు తొలగిపోతాయి. మీరు ఏ కోరికల కోసం చేస్తున్నారో ఆ కోరికలు నెరవేరుతాయి. మీరు ఏ కోరికలు లేకుండా ప్రదక్షిణం చేస్తే జన్మ జన్మాంతరములందు చేసిన పాపాలు పోతాయి. నం ఆఖరి ఊపిరి దగ్గర పాపం లేనటువంటి మోక్షస్థితి లభిస్తుంది. సకల చరాచర విశ్వంలో చైతన్య శక్తి అంతా ప్రతిక్షణం పరిభ్రమిస్తూనే ఉంటుంది. సూర్యుని చుట్టూ అనేక గ్రహాలు నిత్యం ప్రదక్షిణం చేస్తూ అనంత శక్తిని గ్రహిస్తున్నాయి. విశ్వాంతరాలలో వివిధ నక్షత్ర మండలాలు నిత్యం ప్రకాశించేవి పరిభ్రమ శక్తి వల్లనే. గ్రహాలతో గ్రహించబడిన శక్తితోనే గ్రహచర జీవులు చైతన్యవంతమవుతున్నాయి. సూర్యుని చుట్టూ చేసే ఒక ప్రదక్షిణ ఓ విధంగా శక్తిని పరిగ్రహించే ప్రదక్షిణ. అనంత విశ్వంలోని అణువణువు ప్రకృతి అని పరమాత్మను కేంద్రీకరించుకొని అది అందించే శక్తితోనే పరిభ్రమిస్తుంది. ప్రదక్షిణ వలన మాత్రమే గ్రహాలు సుస్థిరమైన స్థానం కల్పించుకోగలుగుతున్నాయని చెప్పవచ్చు. జననం నుంచి మరణం వరకు ఒక ప్రదక్షిణ ఎన్నో ఆవృతాలతో జన్మాల్లో సంపాదించుకున్న కర్మల ఫలితాలను అనుభవించడమే, వాని దుష్ఫలితాలను తొలగించుకోవాలని తాపత్రయపడటమే ప్రదక్షిణ పరమార్థం. ఆలయంలోని దైవశక్తి విశ్వశక్తి కేంద్ర బిందువుకు ప్రతీక. ఆయన చుట్టూ ఉన్న ఆలయం విశ్వానికి సంకేతం. విశ్వంలో ప్రదక్షిణ చేయడం కుదరదు కనుక విశ్వేశ్వరుని చుట్టూ చేసే ప్రదక్షిణం విశ్వానికి చేసే ప్రదక్షిణంగా భావించవచ్చు. ఇక ఆలస్యం ఎందుకు? అర్థం పరమార్థం తెలుసుకున్నారు కదా. మీ మీ కార్యాలను నెరవేర్చుకోవడానికి ఆయా దేవుళ్ళ కృప కోసం ప్రదక్షిణలు చేయండి.